ఏర్పడుతుంది. ఇది ప్రారంభమయ్యే సమయము September 7 ఆదివారం రాత్రి 9:55. ఈ ప్రారంభమయ్యే సమయాన్ని స్పర్శ సమయం అంటారు. ఈ గ్రహణం పూర్తయ్యే సమయం అర్ధరాత్రి 1:26. దీన్ని మోక్షకాలం అంటారు. గ్రహణ మధ్యకాలం అర్ధరాత్రి 11:41. కాబట్టి రాత్రి 9:55 ప్రారంభమవుతుంది. అర్ధరాత్రి 1:26 పూర్తయిపోతుంది. దాదాపుగా 3 గంటల 30 నిమిషాల పాటు ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం September 7 ఆదివారం పూట ఉంటుంది. అయితే రాత్రి 9:55కి గ్రహణం ప్రారంభమవుతుంది కాబట్టి గ్రహణానికి 2 గంటల ముందే ఆహారాన్ని అందరూ స్వీకరించాలి. ఎందుకంటే గ్రహణ వేధ అని ఉంటుంది. గ్రహణం ప్రారంభం అవటానికి 2 గంటల ముందు కాలాన్ని గ్రహణ వేధ అంటారు. గ్రహణ వేధ ప్రారంభం కాకుండానే అందరూ ఆహారం తీసుకోవాలి, లేకపోతే అనారోగ్యాలు వస్తాయి.